నాగర్ కర్నూలు జిల్లాలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని, జిల్లాలో మొదటి విడతగా పది జెడ్పీటీసీ, నూట పదిహేను ఎంపీటీసీ స్థానాలకు నామినేషన్ ప్రక్రియ నోటిఫికేషన్ విడుదల చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలిపారు. జిల్లాలోని వెల్దండ మండలం పరిధిలోని గల ఒక జెడ్పీటీసీ, పదకొండు ఎంపీటీసీ స్థానాల ఎన్నికలకు సంబంధించినటువంటి ఏర్పాట్లను మండల కేంద్రంతో పాటుగా మండల పరిధిలో గల ఆయా గ్రామాల్లో ఏర్పాటు చేసిన ఎన్నికల నామినేషన్ల ఏర్పాట్లను ఆయన సందర్శించి తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ బాదావత్ సంతోష్ మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లాలో మొదటి విడత ఎన్నికలలో నిర్వహించాల్సిన పది జెడ్పీటీసీ, నూట పదిహేను ఎంపీటీసీ స్థానాలకు గాను నాగర్ కర్నూలు, బిజినపల్లి, తిమ్మాజిపేట, తాడూరు, తెలకపల్లి మరియు కల్వకుర్తి, ఊరుకొండ, వెల్దండ, వంగూరు, చారకొండ ప్రాంతాలు పది జెడ్పీటీసీ స్థానాలకు మరియు నూట పదిహేను ఎంపీటీసీ స్థానాలకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని వారు వివరించారు.
ఇప్పుడు ఆన్ the వేలో మన గర్ల్స్ ఉంది కదా సార్, అక్కడ.
అట్లా పెట్టి ఇక్కడ మూడు, అక్కడ రెండు, అక్కడ ఒకటి.
అక్కడ
ఇక్కడ అన్ని పెట్టుంటే అయిపోయింది.
రూమ్ దొరకలేదు సార్.
ఈ రూమ్.